వాసవి ఇంటర్నేషనల్ లో భాగమైన V two one five A district region two regional chairman Chanduru Chandragupta ఆధ్వర్యంలో చంద్రు చందూస్ రీకాన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vasavi international additional treasurer Vasavi and golden star K C G F Shreyobhilashi Veda Madhusudan హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రికాన్ అనగా ఈ సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లను గుర్తించి వారికి చక్కని అవార్డులు ఇచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా ప్రోత్సహించడమని తెలియజేస్తూ చందు శ్రీకాంత్ కార్యక్రమంలో రీజనల్ చైర్మన్ చంద్రగుప్తా ప్రతి క్లబ్ గురించి ప్రతి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ చేసిన కార్యక్రమాలు విపరీతంగా తెలియజేస్తూ వివరంగా తెలియజేస్తూ వారికి అవార్డులు అందించి ఈ సంవత్సరం అంతా జరిగిన కార్యక్రమాలను అందరికీ తెలియజేశామని తెలిపారు.
నారాయణ నమోస్తుతే మహాదేవే చ విద్మహే విష్ణుమతే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వాసవి కన్యకా పరమేశ్వరి నమః. వేదోక్తం సమర్పయామి. ఒకసారి అలా ప్రదక్షిణ తాని తాని విరక్షంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపశంభవః రాయమాం కృపయా దేవి శరణాగత. నేను చెప్పే చెప్పండి. శ్రియం బలం ఆయుష్యం ఆరోగ్యం విద్యాం బుద్ధిం ధనం ధాన్యం సౌఖ్యం యశః కీర్తిం పరమేశ్వరి. ఇంకా మీకు ఏం కావాలో ప్రార్థన చేసుకోండి అమ్మవారిని. సోదిష్ట ప్రార్థన చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ ఏవం చేసిన విశిష్టాయాం అస్యాం శుభదవస్య యజమానస్య గోత్రోద్భవస్య లక్ష్మీనామ్యాః జై చైతన్య జై చైతన్య అభయభారతీనామ్యాః ఏతేషాం సుందరామూర్తినామధేయస్య లక్ష్మీనామ్యాః అంశునామ్యాః ఏతేషాం కుటుంబానాం గోత్రోద్భవస్య సింగుల్ గోత్రోద్భవస్య హరిబాబునామధేయస్య.
ఇక్కడ రానివ్వండి, ఇక్కడ రానివ్వండి, రానివ్వండి.
Now
చిన్నప్పటి నుంచి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయినా ఆర్థిక ఇబ్బందుల కారణంగా సెవెంత్ క్లాస్లో చదువు మానేసి తన కొన్ని సంవత్సరములు తర్వాత చదువు మీద ఇష్టంతో వ్యాపారం చూసుకుంటూనే ప్రైవేట్గా ఇంటర్, బీకామ్, ఎంకామ్, ఎంబీఏ గురించే కాకుండా ప్రజల ఆరోగ్యం గురించి కూడా అభివృద్ధి చేస్తూ dates, dry fruits wholesale and ఇస్తూ నాణ్యతకు ప్రాముఖ్యమిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటూ తండ్రి గర్వించే స్థాయికి వ్యాపారాన్ని అభివృద్ధి. రెండు వేల ఎనిమిది సంవత్సరం ఆగస్టు నెలలో శ్రీ అదే కమల దంపతుల కుమార్తె ప్రసన్నలక్ష్మిని వివాహమాడాటి ఇద్దరు కుమార్తెలు లక్ష్మీ మన్విత, శ్రీ జిషిత. వ్యాపారంలోనే కాదు సామాజిక తోడుగా ఉంటూ వారిని ఉన్నత శిఖరాలను అధిరోహించడంలో కీలక మానవ సేవే మాధవ సేవ అని భావించే గుప్తా గారు వివిధ సగా పాల్గొంటూ రెండు వేల ఇరవై రెండు జేసీ వైస్ ప్రెసిడెంట్ చేసుకుని రెండు వేల ఇరవై మూడు జెకోమ్ డబల్ ఒకటి అంచడమే కాకుండా రెండు వేల ఇరవై మూడు వాసవి క్లబ్ స్వీకరించి అరవై ఒక్క మంది జంటలతో ఉన్న క్లబ్ను నూట రెండు చడమే కాకుండా ఇరవై ఐదు లక్షల రూపాయల రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వృద్ధాశ్రమాలు, అనాథాలసిన అవసరాలు తీర్చి ప్రతి కార్యక్రమంగా వారి మధ్యన ఫ్యామిలీ గెట్ టుగెదర్ అని అనుబంధం ఏర్పరిన super best president, governor special recognition, Vasavism president తో పాటు ఎన్నో సూపర్ బెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వాసవి క్లబ్ ఇంటర్గా వ్యవహరిస్తూ తన రీజన్లోని పంతొమ్మిది క్లబ్బులతో తలపెట్టిన ప్రతి కార్యక్రమంలో కీలక పాత్ర పోషిస్తూ.
పూల వర్షముతో ముందుకు వస్తున్నారు రాజమండ్రి. I think అందరూ కంప్లీట్ అయ్యారండి బ్యానర్ ప్రెజెంటేషన్స్.
అప్పుడే చెప్పకుండా.
సో అందరూ కంప్లీట్ అయ్యారు ప్రెజెంటేషన్స్ లోని అందరూ కంప్లీట్ అయితే కనుక Vasavi club K C G F rock couples వారి జర్నీని స్టార్ట్ చేస్తున్నారు. జై జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి. We request Vasavi Club Mallayyapeta to start their journey. Vasavi Club Mallayyapeta senior team నుంచి తర్వాత మల్లయ్యపేట వస్తున్నారు.
Next వచ్చండి.
వాసవి క్లబ్ ఆత్రేయపురం స్టార్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాము.
కొంచెం సెంటర్లో గ్యాప్ ఇస్తే.
పీకేవిఆర్ వాసవి కపుల్స్ రాజమండ్రి.
పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి. జతులతో ప్రాణమే నాట్యం చేసిన నతులతో నాపైన నీ చూపు ఆపేలా.
Vasavi Club K C G F Rock Couples Rajahmundry వారు నవదుర్గా థీమ్ తోటి
నిరంతరం నీకు నివాళి ఇవ్వాలో ఆవేదనే చేరాని వేదనవ్వాలని జీవముతో
ఈరోజు ఈ Vasavi Club International district V two one మంది సహకరించారండి. అందులో బోడ ప్రకాష్ గారు, తొండపు నాగ కార్తీక్, గ్రంథి సుధీర్.
గెస్ట్ గారిని నాలుగు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
Vasavi Club Dulla, Vasavi Club Dulla diamonds. Diamonds
So Vasavi club Dulla diamonds నుంచి బెస్ట్ పిఎస్టి అవార్డులు ఇవ్వడం జరిగిందండి.
వాళ్ళ జోన్ జెర్సీని కూడా స్టేజ్ మీదకి రమ్మని కోరుతున్నాం. కంగ్రాచులేషన్ గారు, best treasurer Vasavi Club Atreyapuram. B V V Naga Satyanarayana గారు best treasurer Vasavi.
Next best club recognitions goes to
S S
Patnala Nagaraju గారు, super best president.
Rambabu గారు super super best secretary Vasavi Club Mallaipeta. Super best dawn to dusk.
Super best dawn to dusk Vasavi club Mallaipeta.
Congratulations Vasavi Club Mallaipeta.
Vasavi club Rajamahendravaram.
Next Vasavi Club Rajamahendra. Thank you అండి Vasavi Club Mallaipeta.
So మొత్తం ఐదు అవార్డులు వచ్చి ఐదు recognition.
Congratulations Vasavi Club Rajamahendravaram.
Best next
Our home long Vasavi K C G F rock couples.
Vasavi club K C G F rock couples Rajahmundry. ఎవరన్నా ఉన్నారండి?
Vasavi K C G F.
జై వాసవి. మన Chandu Srikanth twenty twenty four regional conference ప్రోగ్రామ్కి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన వేదా మధుసూదన్ గారిని ఈ కార్యక్రమం గురించి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము సార్.
నా పేరు వాసవేన్ మధుసూదన్ వేద అండి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. నాకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల ప్రకారం ఈ చీఫ్ గెస్ట్గా ఇక్కడ రమ్మని చెప్పడం జరిగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల క్లబ్లు ఉన్నాయండి. అందులో ఆ ఒక్కో రీజన్లో పది నుంచి పదిహేను క్లబ్లు ఉంటాయండి. ఈ చందు శ్రీకాంత్లో చంద్రగుప్తా గారికి ఇరవై క్లబ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఏంటంటే ఈ సంవత్సరం పొడవునా ఈ క్లబ్లో మెంబర్స్ అందరూ చేసిన కార్యక్రమం అన్నిటికీ కూడాను అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందండి. అవార్డ్స్ ఇచ్చినప్పుడు మిగతా మెంబర్స్ కూడా మోటివేషన్ ఉంటుంది ఉద్దేశంతోనే ఈ అవార్డ్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. మంచి మంచి కార్యక్రమాలు చేసిన అందరికీ కూడాను, ఇయర్ లాంగ్ చేసిన అందరికీ వాళ్ళకి కూడాను, కార్యక్రమాలు చేసిన వాళ్ళకి, సర్వీస్ యాక్టివిటీ చేసిన వాళ్ళకి, ఈ సంవత్సరం పొడవునా చేసిన అందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక ఇంటర్నేషనల్ సంస్థ అండి. ఇది ఇండియాలో పుట్టి మన ఆంధ్ర తెలంగాణలో పుట్టి ఇంటర్నేషనల్ స్థాయికి పెరిగి ఎదిగిందండి. ఇది ఇది డొనేషన్స్ వాసవి క్లబ్ వాళ్ళు ఇచ్చినా సరే సర్వీస్ యాక్టివిటీస్ మాత్రం మిగతా అందరికీ చేస్తామండి. అన్ని కులాల వాళ్ళకి చేస్తూ ఉంటాం మేము. మొన్న రీసెంట్గా విజయవాడలో వరదలు వచ్చినప్పుడు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి మూడు రోజుల పాటు ఎన్నో కార్యక్రమాలు చేశారండి. అక్కడ అక్కడి నుంచి విజయవాడలో ఒకటే కాదండి, ఇక్కడ రాజమండ్రి నుంచి అటు కాకినాడ నుంచి కూడా జనాలు అక్కడ నుంచి మా మెంబర్స్ అందరూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు వెళ్ళి అక్కడ సర్వీస్ యాక్టివిటీస్ చేసి మూడు రోజుల పాటు వాళ్ళు నిద్ర మానేసి కూడా కార్యక్రమాలు చేయడం జరిగిందండి. ఇది ఒకటే కాదండి, మొన్న బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి ఆల్ ఓవర్ ఇండియా అంతా ఒకరోజు చేస్తే ఐదు వేల మంది మెంబర్స్ డొనేట్ చేయడం జరిగిందండి ఇది సొసైటీకి. అలాగే నిన్న ఒక్క రోజులోనే వరల్డ్ రికార్డ్ సాధి సాధించడం జరిగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశం ప్రకారం సీడ్ బాల్స్ అంటే ఒక కోటి మొక్కలు మనం మట్టిలో కలిపే ఇత్తనాల్ని వర్షాకాలం కాబట్టి ఒక కొండపైకి వెళ్ళి చల్లితే అది ఒక కోటి మొట్టలు మొక్కలు వస్తాయని చెప్పి ఫ్యూచర్ జనరేషన్కి ఎన్విరాన్మెంట్ బాగుంటున్న ఉద్దేశంతో మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి ఆదేశం ప్రకారం నిన్న ఒక్క రోజులోనే ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఒక కోటి మొక్కలు నాటడం జరిగిందండి. దగ్గర సీడ్ బాల్స్ వేయడం జరిగింది. ఇవేంటంటే ఫ్యూచర్ జనరేషన్కి బాగుంటున్న ఉద్దేశంతోనే ఆయన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం చేయడం జరిగిందండి. మాకు ఇవాళ సర్టిఫికేట్ కూడా రావడం జరిగింది వాదే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కి. Thank you, thank you very much. నా పేరు వేదా మధుసూదన్, వైజాగ్ నుంచి వచ్చాను.
అదేవిధంగా ఈ చందు శ్రీకాంత్ ప్రోగ్రామ్కి కీనోట్ స్పీకర్గా విచ్చేసిన బోడా సాయి సూర్యప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ప్రారంభించి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో కూడా మంచి సేవా కార్యక్రమాలు ఇంటర్నేషనల్ ఆ- ఆదేశానుసారం చేస్తూ ఈ సంవత్సరం మా రీజనల్ చైర్మన్ మన చందోలు సతీష్ గారు, గుప్తా గారు కాన్ఫరెన్స్ మేము ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం సుమారుగా రాజమండ్రి చుట్టుపక్కల నుంచి ఇరవై క్లబ్బుల నుంచి ఐదు వందల మంది ప్రజెంట్ అయ్యి ఇంత చక్కని ఆ, కాన్ఫరెన్స్ని చాలా ఆహ్లాదంగా, అందరూ సంతోషంగా, సేవతో పాటు మాకు సంవత్సరం ఆ, ఎండింగ్లో అందరికీ చేసిన సేవలు గుర్తింపులు ఇస్తూ ఈ కాన్ఫరెన్స్ని నిర్వహించుకోవడం, ఈ కాన్ఫరెన్స్లో బెస్ట్ క్లబ్స్కి అవార్డ్స్ ఇవ్వడం అనేది ఒక సంప్రదాయం. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. Thank you.